ఈరోజు వరల్డ్ యోగా డే సందర్భంగా యోగాంధ్ర పేరుతో ఆంధ్రప్రదేశ్లో ఒక కార్యక్రమం నిర్వహిస్తుంది కూటమి ప్రభుత్వం. దానికి ప్రధానమంత్రి మోదీ గారు కూడా వచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది చాలా పేద రాష్ట్రం. ఈవెన్ బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు లేవు అని చెప్పేసి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకులు ఈరోజు వేల కోట్లు ఖర్చు పెట్టి యోగా డేని నిర్వహించాల్సిన అవసరం ఉందా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. యోగా ఆరోగ్యానికి మంచిది, ప్రతి ఒక్కరికి యోగా అవసరం. ప్రభుత్వం దాని మీద అనేక అవగాహన సదస్సులు కూడా నిర్వహించాలి. ప్రతి ఒక్కరికి కూడా యోగా గురించి చెప్పాలి, తప్పు లేదు. కానీ ఇలా వేల కోట్లు ఖర్చు పెట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉందా ఇప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ హయాంలో? అంటే వీళ్ళే చెప్తున్నారు కదా, డబ్బులు లేవు, పేద రాష్ట్రం, బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు లేవు అని చెప్పేసి బీద అరుపులు అరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ కార్యక్రమం నిర్వహించాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే యోగా డేని రకరకాలుగా ఇప్పుడు స్కూల్లో ఉంది, స్కూల్లో ప్రతి ఒక్కరు కూడా చెప్పొచ్చు, యోగా డేని కంప్లీట్గా వన్ డే హాఫ్ డే కేటాయించండి, స్కూల్లో చేయండి అని చెప్పేసి చెప్పొచ్చు. మరి అలా అలాంటివి చేయకుండా ఇలా పెద్ద ఒక కార్యక్రమం నిర్వహించి ఇంత హడావిడి చేసి అసలు అర్థమే కావడం అర్థం కావడంలే. రా కూటమి ప్రభుత్వం ఒక్క రోజునే ఒక లక్ష ప్రదేశాల్లో రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు పాల్గొంటారు. ఇది ఒక గిన్నీస్ రికార్డ్ అని, పాల్గొన్న వారికి ఒక టీషర్ట్, ఒక యోగా మ్యాట్, సర్టిఫికేట్ ఫ్రీగా ఇస్తారు అని చెప్పేసి ప్రకటనలతో ప్రచారం చేసింది. మీకు అందరూ కూడా తెలిసిందే. ఇక ఈ యోగాంధ్ర ఈవెంట్కి ఈవెంట్కి అయ్యే ఖర్చు విషయం ఒకసారిగా రమారమిగా ఆలోచన చేస్తే ఎంత సింపుల్గా వేసుకున్నా టీషర్టు, యోగా మ్యాట్ ఈ రెండు కలిపి మూడు వందల రూపాయలు ఉంటుంది. అంటే రెండు కోట్ల మంది ఇంటూ మూడు వందల రూపాయలు అంటే ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. తర్వాత ఒక లక్ష ప్రదేశాల్లో యోగా నిర్వహించడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుంది, నిర్ణయం కూడా తీసుకుంది. మరి ఒక లక్ష ప్రదేశాల్లో యోగా నిర్వహించడానికి ఎంత సింపుల్గా వేసినా కానీ ఒక్కొక్క ప్రదేశానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అనేసి అనుకున్నా కానీ లక్ష ఇంటూ లక్ష ఈక్వల్ టు వెయ్యి కోట్లు. ఇక విశాఖపట్నంలో మెయిన్ ఈవెంట్కి ఏదైతే ప్రధానమంత్రి మోదీ గారు వచ్చే ఈవెంట్కి అయితే కనీసం అనగానే ఒక వంద కోట్లు ఖర్చు పెడుతున్నారు అనేది కూడా తెలుస్తుంది. వీటికన్నిటికీ తోడుగా విఐపీలు, విఐపీల సెక్యూరిటీస్, వాళ్ళకు ఫుడ్, వాళ్ళు ఉండడానికి హోటల్స్, ఈవెంట్కి ప్రచార ఖర్చు, ఇతర సాధారణ ఖర్చులు కలిపితే ఇంకొన్ని ఇంకా ఎన్ని కోట్లు అయిందో ఒకసారి మీరందరూ కూడా ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. ఇలా ఎంత సింపుల్గా వేసుకున్నా సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు ఒక రోజు యోగా డేకి కూటమి ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. సంక్షేమం చేయమని చెప్పేసి అడుగుతుంటే పేద ప్రజలు గల్లా పెట్టి ఖాళీగా ఉందని చెప్పేసి చెప్తూ, మరోవైపున వేల కోట్ల రూపాయలు అప్పులు తెస్తూ ఇలా ఈవెంట్ల ఖర్చులకి ఖర్చు పెడుతున్నారంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏమనాలో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ యోగాంధ్ర ఖర్చుల మీద శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. అప్పుడే కదా ఒరిజినల్ ఖర్చులు ఎంత ఎంత పెడుతున్నారు ఏం కదా అనేసి ప్రజలందరూ ప్రజలందరూ కూడా తెలియాలి కదా. ఎందుకంటే ఇది ప్రజల డబ్బులు.